Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. భూదోపిడీ, ఈ భూదోపిడీకి సంబంధించి మనము రాస్తే రామాయణం కావచ్చు, వింటే మహాభారతం కావచ్చు, అది కేసీఆర్ సాధారణంగా చెప్పే మాట. ఈ భూదోపిడీ అనే వ్యవహారం ధరణి మూలంగా పెద్ద ఎత్తున జరిగిన సంగతి మనకు తెలుసు. లక్షలాది ఎకరాలు ఆ ధరణి కారణంగా మొత్తం మాయం చేసి పారేశారు కేసీఆర్ హయాంలో అన్నది ఎలిగేషన్ ఉంది. సాక్షాత్తు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చాలా సందర్భాల్లో ఆ విషయాన్ని చెప్పారు. అయితే ఇప్పుడు భూభారతి అనే చట్టాన్ని తీసుకొచ్చారు. భూభారతి చట్టం వచ్చిన తర్వాత కూడా ఈ భూదోపిడీ యథేచ్ఛగా జరుగుతున్నట్టుగా వార్తా కథనాలు వస్తున్నాయి. ఇది చాలా ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణించాల్సిన అంశంగా కూడా మనకు అనిపిస్తుంది. సాధారణంగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, సెక్స్కు సంబంధించిన విషయంలో మామూలుగా కులము మతం ఉండదని చెప్తారు. ఓకే, కులం మతం ఉండదు అని చెప్తారు సాధారణంగా, అంటే జనరల్గా ఉండే ఒక నానుడి. కానీ దోపిడీలు, తర్వాత దొంగతనాలు, తర్వాత నేరాలు, ఘోరాలు, ఇంకా ఏది నేరాలు, వీటిలో కూడా కులము మతము రాజకీయ అభిప్రాయాలకు కొంత రాజకీయ అభిప్రాయాలతో సంబంధం లేదు, కుల మతాలతో సంబంధం లేదని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకు అర్థం చేసుకోవాలంటే, సిద్దిపేట జిల్లాలో దాదాపు వంద ఎకరాలకు పైగా అసైన్డ్ భూములు కొల్లగొట్టి పారేశారు. ఎనభై నుంచి వంద ఎకరాల భూములు ఎవరివే అంటే అసైన్డ్ భూములు, దళితుల భూములు, పేదవాళ్ల భూములు. ఈ భూములను కొల్లగొడుతున్నది ఎవరంటే, ఆక్రమిస్తున్నది ఎవరంటే, కబ్జా చేస్తున్నది ఎవరంటే బిజెపి, బీఆర్ఎస్ పార్టీలు. ఈ రెండు నిజంగా పడదు. చూడండి, బీఆర్ఎస్ బీజేపీకి ఈ రెండు పడవు, రెండు ఉప్పు నిప్పు అని అనుకుందాం. ఈ రెండింటి మధ్య అనుబంధం ఉంది, ఈ రెండు ఒకటే అనేది కాంగ్రెస్ ఆరోపిస్తూ ఉంటుంది, మనందరికీ తెలుసు. ఈ రెండు పార్టీలు కలిసి దాదాపు వంద ఎకరాల ఇది అసెండ్ ల్యాండ్స్, అంటే పేదవాళ్లకు గవర్నమెంట్ అలాట్ చేసే ల్యాండ్స్ని మనం అసెండ్ ల్యాండ్స్ అంటాం. ఈ అసెండ్ ల్యాండ్స్ని కొట్టిపారేశారన్నట్టు వార్తా కథనాలు వస్తున్నాయి. తాజాగా ఇవాళ దినపత్రికలో ఈ వార్త ప్రముఖంగా కనిపిస్తుంది. బిజెపి బీఆర్ఎస్ దీంట్లో ఒక ఎంపీ ఉన్నట్టుగా సమాచారం వస్తుంది, అలాగే మరొక ఎమ్మెల్యే ఉన్నట్టుగా కూడా సమాచారం వస్తుంది. వీళ్ళంతా కూడా భూస్వామ్య వర్గాలుగా మనందరికీ తెలుస్తుంది. సిద్దిపేట జిల్లాలో పర్టికులర్గా దుబ్బాక ఏరియాలో ఈ వ్యవహారం జరుగుతున్నట్టుగా మనకు వార్తా కథనాల్లో మనకు కనిపిస్తుంది. దుబ్బాకను టార్గెట్ చేసుకొని ఇదంతా కొడుతున్న ఈ ఈ రకమైన, అంటే అసలు ఎవరు అంటే పేదవాళ్ల భూములు అసైన్డ్ భూముల జోలికి పోరాదు, అది చట్ట వ్యతిరేకం అనేది ప్రతి ఒక్కడికి తెలుసు, కామన్ సెన్స్.
కానీ వీళ్ళు రాజకీయాల్లో ఉన్న కారణంగా, రాజకీయ ప్రముఖులైన కారణంగా వాళ్ళకు ఈ చట్టాలు వర్తించవని అనుకుంటారేమో మనకు తెలియదు. అందువలనే వాళ్ళు ఈ భూదోపిడీలకు పాల్పడుతున్నట్టుగా ఇప్పుడు తాజా సమాచారం వస్తుంది. ఇక్కడ ఎనగుర్తి గ్రామంలో ఫార్టీ వన్, ఇది దుబ్బాక కాన్స్టిట్యున్సీలో వస్తుంది. ఈ ఎనగుర్తి దుబ్బాక అంటే అక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆయన పేరు మన ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ ఎనగుర్తి ప్రా గ్రామంలో సర్వే నంబర్ వచ్చేసి సర్వే నంబర్ వచ్చేసి forty one and sixty five sixty six అట్లాగే one nought four, okay one nought four ఇవి అసెంట్ ల్యాండ్స్. సో దీంట్లో వందల ఎకరాల భూములను ఈ ఒక ఎంపీ అట్లాగే మరికొంతమంది బినామీ పేర్లతో రిజిస్ట్రేషన్లు చేసుకొని వాళ్ళు వాడుకుంటున్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. అట్లాగే కొంతమంది అంటే ఒక ఒక రాజకీయ నాయకుడు అయితే తన భార్య పేరు మీద అసెండ్ ల్యాండ్ని దాదాపు forty four point two nine ఎకర్స్ని కొల్లగొట్టేసినట్టుగా కథనాలు వస్తున్నాయి. అందువల్ల ఇక్కడ చెప్పదలుచుకు ఏంటంటే ఐదర్ బీఆర్ఎస్ ఆర్ బిజెపి ఈ రెండు పార్టీల మధ్య అనుబంధం ఉందా లేదా, అవగాహన ఉందా లేదా అనేది అది వేరే చర్చ, అది రాజకీయంగా ఒక పెద్ద చర్చ. కానీ ఇక్కడ లోకల్గా దుబ్బాక లాంటి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో, తట్టుబి సిద్దిపేట జిల్లాలో ఈ రకమైన భూదోపిడీలకు భూభారతి చట్టం వచ్చిన తర్వాత కూడా ఈ భూ కబ్జాలు జరుగుతున్నాయంటే, భూ కబ్జాలు జరుగుతున్నట్టుగా ఆరోపణలు వస్తున్నాయంటే దీన్ని రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. రేవంత్ రెడ్డి తక్షణం ఈ మొత్తం భూములపైన సిద్దిపేట జిల్లాలోనే కాదు మిగతా జిల్లాల్లో కూడా ఇటువంటిది ఏం జరుగుతోంది, ఆ బీఆర్ఎస్ అండ్ బీజేపీ కావచ్చు లేదా మరొక పార్టీ కావచ్చు, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన either M L A or M P or whoever, ఏ ప్రముఖుడైనా సరే ఏ రకంగా కొల్లగొడుతున్నారు, ఏ రకంగా కబ్జా చేస్తున్నారు, వీటన్నింటిపైన కూడా సమగ్ర విచారణ జరిపి ఆ పర్టికులర్ దోషులపైన చర్యలు తీసుకోవడానికి పూనుకోవాల్సిన అవసరం ఉందని కనిపిస్తోంది.